Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 18వ తేదీ 12వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అని ఈ క్రిస్మస్ దినాలలో నవంబర్ నెల 25వ తేదీ నుండి మనం అనుదిన ఆహారంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ఈ క్రీస్తు జనన విధానం గురించి మనము తెలుసుకోవాలనుకుంటే ఓ 10 భాగాలుగా ఈ యొక్క జనన విధానాన్ని విభజించుకొని దాన్ని ధ్యానం చేసుకుంటే కొంతవరకు అవగాహన అవుతుంది అని ఆత్మదేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క ఆలోచన ప్రకారము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని నడిపించని, ఆయన మనతో మాట్లాడని. మొట్టమొదటిగా క్రీస్తు పుట్టుక అంటే యేసు క్రీస్తు జన్మించే ఆయన పుట్టుక గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ ప్రవచనపూర్వకంగా చెప్పబడి ఉన్నాయి పాత నిబంధన గ్రంథంలో అని తెలుసుకున్నాం. అంటే ఆయన ఎందుకు పుట్టాడు, ఆ పుట్టుక యొక్క లక్ష్యం ఏంటి, అది చాలా విస్తీర్ణమైన సబ్జెక్టు ప్రియులారా. దాని పరిధిని మనం చెప్పుకోవాలంటే సంవత్సర కాలాలు చెప్పుకోవాలి. కానీ ఆ ప్రవచనాలు మాత్రం చూసుకొని మనము దాటిపోయాం. తర్వాత కన్య అయిన మరియ తల్లిగా మారడం కొంతవరకు ధ్యానం చేసుకున్నాం. తరువాత గొల్లలు ఒక 2 దినాలు కొంచెంగా ఆత్మదేవుడు మనతో మాట్లాడాడు. మూడవదిగా జ్ఞానులు. ఈ జ్ఞానుల గురించి మత్తయి గారు చాలా చక్కగా రచిస్తారు ప్రియులారా. 2వ అధ్యాయం మత్తయి సువార్త మొదటి వచనం నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశము బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వాసులందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నదని చెప్పిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే మేమును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ దినాలు రాజైన హేరోదు పరిపాలించే దినాలు. ఆ యూదా దేశం అంతటినీ కూడా హేరోదు రాజులు పరిపాలిస్తూ ఉన్నారు. వారి యొక్క పరిపాలన క్రిందకు ఈ యొక్క బెత్లెహేము హేరోదు రాజుల పరిపాలన కిందకు వచ్చింది. హేరోదు గురించి మనం సపరేట్గా ధ్యానం చేసుకుందాం. ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశం ఏదండి? చాలామంది యేసుక్రీస్తు ప్రభు అమెరికా వాడు, బ్రిటిష్ వాడు, బ్రిటిష్ వాళ్ళు మన రాజ్యాన్ని వెళ్ళినప్పుడు వారు మన యొక్క భారతదేశానికి వచ్చి వారు ఆయా తూర్పు ఇండియా కంపెనీ ఇంకా ఈ కంపెనీస్ అన్ని పెట్టుకొని వ్యాపారం చేస్తూ మన దేశాన్ని ఆక్రమించుకున్నారు. కొన్ని వందల సంవత్సరాలు మన దేశాన్ని ఏలారు. అప్పుడు యేసుక్రీస్తు అనే దేవుణ్ణి మన దేశానికి తీసుకొచ్చి బలవంతంగా మన ప్రజలపైన రుద్దారు అని ఈ విధంగా తెలియని వారు అనుకుంటూ ఉంటారు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువు అమెరికాలోనూ, బ్రిటన్లోనూ, యూరోప్ ఖండంలోనూ, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఖండాల్లోనూ లేక ఆఫ్రికా ఖండంలోనో ఎక్కడో పుట్టలే. యేసుక్రీస్తు ప్రభు జన్మించింది ఆసియా ఖండంలో. అంటే మన దేశం ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉంది. రెండవది, వీళ్ళు ఏ దేశపు జ్ఞానులు? తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశము అంటే ఏ దేశం? మన దేశం కూడా తూర్పు దేశమే. అంటే వాళ్ళు మన దేశం నుండి పోయిన జ్ఞానులా అని నేను చెప్పడం లేదు. అంటే తూర్పు దేశాలు చాలా ఉన్నాయి. ఈ తూర్పు దేశాల నుండి వారు చుక్కను కనుగొని శాస్త్రాలు చూసేవాళ్ళు, మంచి జ్ఞానవంతులు. అంటే ఆ దినాల్లో తూర్పు దేశస్తులే. ఈ తూర్పు దేశం కింద ఇజ్రాయెల్ దేశం కూడా వస్తుంది కదా. అంటే ఆసియా ఖండంలో ఉండే కొన్ని దేశాలు తూర్పు దేశాలు. అంటే ఈ యొక్క తూర్పున మేము ఓ యొక్క నక్షత్రాన్ని చూసాము. నక్షత్రము అనగా అది దాని గురించి కూడా సపరేట్గా మనం ధ్యానం చేసుకున్నాం. స్టార్. కాబట్టి ప్రియులారా, తూర్పు దేశంలో మేము ఒక నక్షత్రాన్ని చూసి ఆ నక్షత్రము శాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? తూర్పు దేశంలో ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజ, అంటే ఆయన కోసమే ఒక నక్షత్రం పుట్టింది. ఆ నక్షత్రం మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. పిల్లల జ్ఞానులు గురించి మనం కొంచెం సవివరంగా చెప్పుకోవాలంటే ఒక చాలా దినాలు పడుతుంది. కానీ షార్టేజ్, ఇంకొక కొద్ది రోజులకే మనకి క్రిస్మస్ వచ్చేస్తుంది. ఏమండి, నెక్స్ట్ వీక్ కరెక్ట్గా 1 వీక్ 8 డేస్ ఉంది, 25th కదా. కాబట్టి ఈ కొద్ది రోజుల్లో సంపూర్ణంగా తెలుసుకోలేము, కానీ ఆత్మదేవుడు మనకు అవసరమైన మేరకు మాట్లాడని. పిల్లల, ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు తూర్పు దేశం నుండి జ్ఞానులు ఆయన కోసమే ఒక నక్షత్రం పుట్టింది. ఏమండి, శాస్త్రాలు చెప్తున్నాయి, ఆయన కోసమే ఒక నక్షత్రం, ఒక ప్రత్యేకమైన నక్షత్రం వాళ్ళు చూశారు. అయ్యో ఇది ఏంటా అని చెప్పి వారు శాస్త్రాలు తిరిగి వేసినప్పుడు ఆ శాస్త్రాల్లో రాయబడి ఉంది, ఒక నక్షత్రం ఆయన కోసమే పుడుతుంది. ఈ లోకరక్షకుడు, ఈ యూదులను ఏలే ఒక రాజు జన్మిస్తాడు లోకంలో అని రాయబడి ఉంది కదా. అలాగే ఇక్కడ యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రం అల్పమైన దానవు కావు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండే వచ్చునని ఇక్కడ రాయబడింది కదా. కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా హేరోదు రాజు దగ్గరికి వచ్చి అడుగుతారు. ప్రియులారా, హేరోదు రాజు మరియు అతనితో కూడా ఉన్న వాళ్ళందరంట కలవరపడిపోయారంట. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? వాళ్ళ ప్రశ్న చూడండి. రాజు దగ్గరికి వెళ్ళి, ఆయన యూదాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు, యూదుల రాజుగా హేరోదు ఉన్నాడు. ఆ హేరోదు దగ్గరికే వెళ్ళి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడా? జ్ఞానులైన వారు భయపడరండి, వాళ్ళు జ్ఞాన సంపత్తి కలిగిన వాళ్ళు. రాజులు కానీ, మంత్రులు కానీ, పీఠాధిపతులు కానీ, మరి ఎంత గొప్ప వారైనా సరే జ్ఞానవంతులైన వారిని భలే గౌరవిస్తారు. కాబట్టి వాళ్ళు భయపడరు. వాళ్ళు కొన్ని దాదాపట వాళ్ళు 2 సంవత్సరాలు ప్రయాణం చేశారంట. బెత్లెహేముకు 2 సంవత్సరాలు ఒంటెల పైన ప్రయాణం చేసి, సుదీర్ఘ ప్రయాణం చేసి ఆ నక్షత్రం చూస్తూ చూస్తూ, నక్షత్రం ఎటైతే ఏ దేశం వైపు అయితే పోతూ ఉందో, ఎటువైపు పోతూ ఉందో అటు అటు వాళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చి ఇక్కడ చివరకు హేరోదు దగ్గరికి వెళ్తారు. ఆ రాజు దగ్గర ఎందుకు రాజు దగ్గరికి వెళ్తారంటే, రాజు రాజు కుటుంబంలో పుడతాడు కదా. రాజు వచ్చి ఏ పేదవారి కుటుంబంలోనో లేకపోతే ఎక్కడో పుట్టడు కదా. కాబట్టి వాళ్ళు రాజులు జ్ఞానవంతులు కాబట్టి, జ్ఞానులు కాబట్టి ఆ జ్ఞానంతో ఆలోచించి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? రాజును పోయి ఈ విధంగా ప్రశ్నించలేక కలవరం పుట్టదా? ఇంకా రాజు దగ్గర ఉన్న పరివారం అందరూ కూడా కలవరపడిపోయారు. వెంటనే రాజు ఏం చేశాడు? అరే వీళ్ళకి మంచి విడిది తయారు చేయండి, మన గెస్ట్ హౌస్లకు తీసుకుని వెళ్ళండి, వీళ్ళకి భోజన వస్తువులు అవి ఇవి, వీళ్ళకి ఏం కావాలో సకల సౌకర్యాలు. ఇంకా రాజు సౌకర్యాలు అంటే తక్కువగా ఉండవు కదా, ఏమండి? రాజు సౌకర్యాలంటే తక్కువగా ఉండవు కదా, సకల సౌకర్యాలు కలుగు చేయండి అని చెప్పి తన యొక్క పరివారానికి చెప్తే వాళ్ళు వారిని తీసుకుపోయి భద్రంగా వారికి కావాల్సిన ఫుడ్ అన్నీ ఏర్పాటు చేశారు. ఆ పాపం వాళ్ళు కూడా 2 సంవత్సరాలు ఒంటెల మీద ప్రయాణం చేసి వచ్చారు కాబట్టి పోనీలేబ్బా, ఈరోజు మంచి రాజభోజనం దొరికింది, మంచి విడి దొరికింది, ఆ మంచి పట్టుపరుపులు, ఆ మంచి నివాసం, దొరికిందని చెప్పి సంతోషంగా ఆ జ్ఞానులు అక్కడ ఆ భోజనం ఆరగిస్తూ ఉన్నారు. దీనికి ఏమీ అర్థం కాలేదు. ఆ దేశంలో ఉండే ఆ యాజకులను, శాస్త్రులను మొత్తాన్ని పిలిపించుకున్నాడు. క్రీస్తు ఎక్కడ పుట్టాడో చెప్పండి రా నాయనా అని వారిని అడిగారట. అందుకు వారు చెప్పేశారు, ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది, యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో తక్కువైందానివేం కాదు, ఇజ్రాయేలును నా ప్రజలను ఏలే అధిపతి నీలో నుండి వచ్చును, అయ్యా ఈ బెత్లెహేంలోనే పుడతాడు అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని వారితో చెప్పారంట. అంతటా హేరోదు ఏం చేశాడు? ఆ జ్ఞానుల్ని, అరే మీరు వెళ్ళిపోండి ఇంకా వెళ్ళిపో, అసలు ఈ పాపం నిద్రపడ్డంలా హేరోదు రాజుకు, నేనే రాజునైతే నన్ను మించిన రాజు ఎవరంటే, ఆ రోజుల్లో హేరోదు రాజులంటే కొంచెం మంచి పేరెన్ని కలిగిన వాళ్ళండి, కొంచెం కీర్తి ప్రతిష్టలు కలిగిన రాజులు వాళ్ళు. వాళ్ళందరినీ పంపించేసి అసలు నిద్రపట్టగా కలవరపడిపోతా అరే రే రే ఆ జ్ఞానుల్ని అర్ధరాత్రి పూట రహస్యంగా పిలిపించుకున్నాడు. తనకి రహస్య మంత్రాలు చేసే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి కానీ ప్రధానమంత్రి గారికి కానీ విజిలెన్స్ ఉంటుంది. రహస్యంగా వాళ్ళు కొంతమంది వార్తాహరులు ఉంటారు, వాళ్ళకు రహస్య నివేదికలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. చివరకు ఏరే వారికి తెలియనే తెలియదు. అది కేవలము ప్రధానమంత్రి గారికి వారికి మాత్రమే సంబంధం ఉంటుంది, వేరే వాళ్ళు ఎంట్రన్స్ దాంట్లో ఉండరు. ముఖ్యమంత్రి గారికి ఇట్లా విజిలెన్స్ అధికారులు లేవు, వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, కొంత సమాచారం వాళ్ళు సేకరిస్తూ ఉంటారు. అలాగే ఈయనకి కూడా సపరేటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా జ్ఞానులను పిలిపించుకుంటారు. ఎవ్వరు కూడా అక్కడ ఉండరు, జ్ఞానులు హేరోదు. అరే బాబు, అసలు ఆ నక్షత్రం కనబడిన కాలం ఏంది? మీకు ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది ఆ నక్షత్రం కనబడి? అసలు మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు అంటే ఆయన బెత్లెహేంలో పుట్టాడని తెలిసిపోయింది, ఎందుకంటే శాస్త్రం చెప్తుంది అక్కడ, ధర్మశాస్త్రం. కాబట్టి అసలు కాలం చెప్పండి రా నాయన, మీరు వెళ్ళి ఆయన్ని పరిష్కారంగా కనుక్కొని నాకు వచ్చి చెప్పండి, నేను మీకు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తా, నేను రాజును కదా, మీకేం కావాలో సమస్తం ఇస్తా, మీకు ఇదిగో ఇక్కడి నుంచి నేను రథాలు పంపిస్తా, మీరు ఇంక ఒంటెలను వదిలేయచ్చు, ధనాన్ని మోసుకొని పోవచ్చు, ఏమి ఇబ్బంది పడబల్లే, కాబట్టి మీరు రండి అని చెప్పి వాళ్ళకి ఆశ చూపించి నేను కూడా ఇలా ఆయన పూజిస్తాను, ఆయన దేవుడని మీరు చెప్తున్నారు కదా. చూడండి, అరే మీరు ఎందుకు వచ్చారు? ఆయనను పూజింపవచ్చితమే. అయ్యా, జ్ఞానులైన ఇంత పెద్దవారైన మీరే పూజిస్తే నేను కూడా వెళ్ళి ఆయన్ని పూజిస్తానని చెప్ప. <laughs> కాబట్టి ప్రియులారా, అందరూ పూజించవలసిందే. పూజార్హుడు నా ప్రియుడైన యేసయ్య. అందరూ ఆరాధించవలసిందే. ఆరాధనకు పాత్రుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. అందరూ లోబడవలసిందే. ఆయన రాజాది రాజు. అందరూ ఆయన ఎదుట మోకాళ్ళు ఉండవలసిందే. ఈ లోకంలో రాజులందరట ఆయన ఎదుట లోబడిపోతారు, ఆయనకి లొంగిపోతారు. ఎస్, ఎందుకు? Is the king of the kings. ఆయన రాజాది రాజు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఈ విధంగా ఈ రాజు హేరోదు రాజు మధ్య జ్ఞానుల మధ్య సంవాదం జరుగుతుంది. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యూదుల రాజు, యూదుల రాజు, నా ప్రభు రాజాది రాజు, యూదుల రాజు ఒక పేద మరియ గర్భంలో జన్మించడానికి కారణం ఏంటి? ఆయన రాజు కుటుంబంలో పుట్టవచ్చు కదా. లేదు, ఆయన ఒక దీనుడుగా ఈ లోకంలో పుట్టడానికి కారణం ఏంటనగా, దీనులైన వారిని ఆయన హక్కుని చేర్చుకోవడానికి, దీనులైన వారిని ఆయన చేరదీయడానికి, పిల్లల అజ్ఞానులకు జ్ఞానాన్ని బోధించడానికి, పాపంలో ఉన్న వారిని పరిశుద్ధతలోనికి నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఇలాంటి కృప కలిగిన ఆ దేవదేవుని మనము ఆరాధింతుముగాక, పూజింతుముగాక. మిగతా కొన్ని విషయాలు రేపు మరలా ధ్యానం చేసుకుందాం ప్రియులారా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపింపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా.